మిట్ట మధ్యాహ్నం ఇప్పుడు 1 అవుతుంది. ఎండ బాగా సపరిస్తుంది. అయినా సరే ఈ వాటర్ ప్రాబ్లాన్ని మనం క్లియర్ చేయాలని మనమైతే ముందుకు దిగడం జరిగింది. వీరిని చూసి మరొకరు కూడా ముందడుగైతే వేస్తారు. అప్పుడే మన గ్రామాభివృద్ధి అనేది జరుగుతుంది. Hi friends, welcome to my channel Tanvi A to Z YouTube channel. Friends, మా ఊరిలో కొన్ని వీధి వీధుల్లో బోర్లు ఖరాబ్ అయ్యి అయితే కాలిపోవడం జరిగింది, ఎండాకాలం కదా. సో మా గ్రామ సర్పంచ్ అయినటువంటి బొడ్డు శ్రీనివాస్ గారు కొత్త బోర్లు అయితే తెప్పించడం జరిగింది. సో ఈ గ్యాంగ్ ఎప్పుడు ముందు ఉంటుంది. ఊరికి ఏమైనా వాటర్ ప్రాబ్లం కానీ వచ్చిందంటే ముందే ఉండి ఈ యొక్క బోర్లు అయితే తీయడం జరుగుతుంది, అలాగే మళ్ళీ దింపడం జరుగుతుంది. సో ఈ బ్యాచ్ ఎప్పుడు మా గ్రామానికి సంబంధించిన నీటి సరఫరా బోర్లన్నిటికీ ఎప్పుడైనా ఖరాబ్ అయ్యి కాలిపోయినచో వెంటనే ముందుండి ఈ బ్యాచ్ అనేది గ్రామంలో వాటర్ రాకుండా ఎవరు కూడా ఇబ్బంది పడొద్దని ఈ బ్యాచ్ వెంటనే ముందుండి ఈ యొక్క ప్రాబ్లం అయితే సాల్వ్ చేస్తారు.
8 ఇంచ్ పైపా ఇది ఏమంటారు? ఇది ఎంత పైప్ ఇది? ఇది ఎంత అన్నాడు ఇది పైపు? ఇంచ్ పైపా?
సో మన ఊరిని మనమే బాగు చేసుకోవాలి, మన ఊరి కోసం మనమే సహాయం చేసుకోవాలి. కాబట్టి మీరు కూడా మీ గ్రామంలో ఇలాంటి వారు ఎవరైనా ముందుంటే వారిని ప్రోత్సహించండి. ప్రోత్సహించకపోయినా పర్వాలేదు కానీ వాళ్ళని మాత్రం డిస్కరేజ్ చేయకండి. ఎందుకంటే మన గ్రామంలో ఎవరో ఒకరు పనిచేస్తుంటే వాళ్ళని ప్రోత్సహించాలే కానీ వాళ్ళని నిరుత్సాహపరచకూడదు. ఎందుకంటే వీరిని చూసి మరొకరు కూడా ముందడుగైతే వేస్తారు. అప్పుడే మన గ్రామాభివృద్ధి అనేది జరుగుతుంది. సో మీ ఊరిలో కూడా మా గ్యాంగ్ లాగా మన గ్రామంలో ఏదైనా ప్రాబ్లం వస్తే మేమున్నామంటూ ముందుకు ఈ విధంగా వచ్చి వాటర్ ప్రాబ్లమే కాకుండా ఏ ఇతర ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మేము ముందు ఉంటాం అన్నట్టుగా తమ వంతుగా మన గ్రామానికి సహాయం చేసే వాళ్ళని, హెల్ప్ చేసే వాళ్ళని ప్రోత్సహించండి.
లాగండి. చిన్న చిన్న
ఎందుకంటే వాళ్ళు చేసే చిన్న చిన్న సహాయాలను మీరు ప్రోత్సహించినట్లయితే వాళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా సరే మేము ముందుంటాము, మనం ఎదుర్కొని దాన్ని సాధిద్దామని ముందైతే ఉంటారు.
ఇంట్లో మోటార్ చిన్న ఉంటుందా పెద్దదే?
కాబట్టి మీరు కూడా మీ గ్రామంలో ఇలాంటి వారు ఎవరున్నా సరే వాళ్ళనైతే ప్రోత్సహించండి.
లాగండి.
ఎందుకంటే ఈ సమాజానికి ఈ కాలంలో కూడా మనకి మన గ్రామాన్ని మనమే అభివృద్ధి చేసుకుందామని ఆలోచనలో ఉన్న వాళ్ళు కూడా కావాల్సి ఉంటుంది.
అవునండి. వస్తుంది వస్తుంది వస్తుంది, పైకి వస్తుంది.
కాబట్టి ఖచ్చితంగా అయితే ఎవరైనా పనిచేసే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వాళ్ళని ప్రోత్సహించండి.
ఎండ చప్పరిస్తుంది అయినా కానీ గద్దలు బాగానే లాగండి లాగండి.
చూడండి, మిట్ట మధ్యాహ్నం ఇప్పుడు 1 అవుతుంది.
లేపడు లేపడు.
ఎండ బాగా సపరిస్తుంది. అయినా సరే ఈ వాటర్ ప్రాబ్లాన్ని మనం క్లియర్ చేయాలని మనమైతే ముందుకు దిగడం జరిగింది. సో మన ఫ్రెండ్స్ అండ్ బ్రదర్స్ అంతా కూడా మొత్తానికి అయితే మోటార్ అయితే బయటకు తీసాము. సో దాన్ని చేయించుకొచ్చాక మళ్ళీ దింపడం జరుగుతుంది. ఈసారి పైపులు తెప్పించడం జరుగుతుంది.
అవునండి, లెసపడి ఉంది. మొత్తానికి బయట పడేసినాం పా.
మరొక వీధిలో కూడా బోర్ కాలిపోతే బోరును తీసి మళ్ళీ దించి వాటర్ అయితే పోయించడం జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్.